ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు అర్జీ ప్రసాద్, ఏఐటీసీ నాయకులు అర్జీ ప్రసాద్, జోహార్ కామ్రేడ్ అర్జీ ప్రసాద్, జోహార్ కామ్రేడ్ అర్జీ ప్రసాద్, జోహార్ కామ్రేడ్ అర్జీ ప్రసాద్.
మన దగ్గర ఏఐటీయూసీలో అర్జీ ప్రసాద్ అధ్యక్షుడిగా, పివి సత్యనారాయణ సెక్రటరీగా, జాన్ ప్రకాష్ కార్యదర్శి మన కోశాధికారిగా ముగ్గురు కలిసి ఉండేవారు. ఆ రోజుల్లో ఫస్ట్ అసలు యూనియన్ మన
కరుణ్ కుమార్.
తరుణ్ కుమార్ గారు చూసేవారు. తరుణ్ కుమార్ గారు తర్వాత పార్టీలోంచి బయటకు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళకి ఎవరు నాయకుడు ఎవరు కనపడలా. ఒకరోజు నేను వాకింగ్లో వస్తుంటే నా దగ్గరికి పివి వచ్చి, సార్ నాకు ఇలా తీసుకెళ్ళి బంగ్లాలో వేశారండి, నేను ఇక్కడ చేసుకుంటుంటేనని చెప్పాడు. సరే, అప్పుడు ఏఐటీసీ ప్రెసిడెంట్గా నేను ఉండేవాడిని. సరే నడు అక్కడ అని చెప్పేసి వెళ్ళి అడిగాం. వెళ్ళి అడిగితే ఇన్స్పెక్టర్ నేనేం చేస్తానంటే కమిషనర్ వేశాడని చెప్పాడు. వెంటనే అక్కడే ధర్నా చేశాం. ధర్నా చేసి మళ్ళీ మున్సిపల్ ఆఫీసులో కూడా వెళ్ళి ధర్నా చేసాం. చేసేటప్పుడల్లా కమిషనర్ వెంటనే మనల్ని మార్చడం జరిగింది. మార్చిన తర్వాత మీరు మాకు యూనియన్ నాయకుడిగా ఉండండి అని వాళ్ళు వచ్చారు. యూనియన్ నాయకుడిగా ఆ రోజు నుంచి మనం కొనసాగి ఎన్నో పోరాటాలు కూడా చేయడం జరిగింది. పోరాటాలు చేసిన తర్వాత చాలా విజయాలు సాధించాం. ఆ టైంలో ఏంటంటే ఎక్కువగా జీతాలు లేకపోవటం అన్నది బాగా ఉండేది. ఆ జీతాల గురించి అని చెప్పేసి ఎప్పుడు పోరాటాలు చేయటం అది ఉండేది. అలాగే ఎవరికైనా ప్రమోషన్స్ అది రావాలి అంటే అవన్నీ కూడా నా రోజు నెరవేర్చడం జరిగింది.
కొత్తలో ఏలూరు మున్సిపాలిటీలో పబ్లిక్ హెల్త్ వర్కర్స్ యూనియన్గా చాలా క్రియాశీలంగా పనిచేశారు. 94లో కరుణ్ కుమార్ మన నుంచి బయటికి వెళ్ళిపోయిన తర్వాత అప్పటి వరకు ఆ యూనియన్ని కరుణ్ కుమార్ నాయకత్వంలో జరిగేది. అది అతను కృష్ణమాచార్య గారు రావడం, అజయ్ ప్రసాద్, మిగతా వాళ్ళందరూ కూడా అదే పివి సత్యనారాయణ చెప్పినట్టు అందరూ కూడా మంచి యూనియన్ ఏలూరు కార్పొరేషన్లో మా మున్సిపాలిటీలో మన యూనియన్ ఉండేది. అది చాలా కాలం బాగా జరిగింది. అనేక సమస్యల మీద కృష్ణమాచార్య వాస్తవంగా జీతాల సమస్య ఎక్కువ ఉండేది. అలాగే ప్రమోషన్స్ కానీ, అలాగే సరెండర్ లీవ్లు, తదితర స్థానిక సమస్యల మీద ఎక్కువ ఆందోళన చేయడం జరిగింది. మన ఏఐటీసీ దీర్ఘకాలంగా పోరాట ఫలితంగా మన ట్రెజరీ ద్వారా జీతాలు రావడం జరిగింది. వచ్చిన కాంచి పర్మనెంట్ కార్మికులకి సమస్యలు తగ్గడం, వాళ్ళు కూడా యూనియన్కి దూరం అవడం అన్నీ కూడా జరుగుతూ వచ్చింది. వాళ్ళకున్న సమస్యలు ప్రధాన సమస్య జీతం సమస్య ఉండేది. 6 నెలలు, 7 నెలలు, 8 నెలలు పెండింగ్ ఉండేది. ఆ పెండింగ్ జీతాల మీద ఆందోళన చేయడంతో వాళ్ళు ఎప్పుడు కూడా మన ఆఫీస్ చుట్టూ ఉండేవారు. మనం కూడా రెగ్యులర్గా మున్సిపల్ ఆఫీస్ దగ్గరే వారాలు వారాలు ఆందోళన చేసేవాళ్ళు. ఆ విధంగా యూనియన్ చాలా బలం ఉండేది. అటువంటిది రెగ్యులర్ సిబ్బంది మనకు దూరం అయ్యారు. ఇప్పుడు కాంట్రాక్ట్ సిబ్బంది, అవుట్సోర్స్ సిబ్బంది మన యూనియన్గా ఏర్పడి వాళ్ళ ద్వారానే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఏమైనప్పటికీ అజయ్ ప్రసాద్ అతను సుమారు 3 దశాబ్దాల పాటు ఏపీ మున్సిపల్ వర్కర్స్ యూనియన్లో కీలక పాత్ర వహించాడు. కింద స్థాయి నుండి రాష్ట్ర స్థాయి కోశాధికారి వరకు ఎదిగాడు ఆయన. ఆ తర్వాత మన లూప్ లైన్లోకి అంటే అటెండర్ లైన్లోకి వెళ్ళడంతో ఆ తర్వాత ఏపీ మున్సిపల్ వర్కర్స్ నుంచి ఆయన దూరం అయ్యాడు. ఏమైనప్పటికీ ఆయన చేసిన సేవల్ని మనం గుర్తించుకొని మననం చేసుకొని రానున్న కాలంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ బలోపేతం చేయడం కోసం ఇప్పుడున్న యూనియన్ నాయకులు, కార్యకర్తలు క్రియాశీలంగా పనిచేయాలని చెప్పేసి కోరుకుంటూ ఆయన యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ ఆయన మృతికి జిల్లా ఏఐటీసీ తరఫున సంతాపం తెలియజేస్తూ ఆ కుటుంబాన్ని సానుభూతి తెలియజేస్తున్నాను.
వాస్తవం.
కార్మిక సంఘం నాయకుడిగా మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం, వారి హక్కుల కోసం అనేక పోరాటాలు సాగించారు. వారికి రావాల్సినటువంటి రాయితీలు, హక్కుల్ని సాధించడంలో ఆయన ప్రముఖ పాత్ర వహించారు. అలాగే ఏఐటీసీలో కూడా ఏలూరులో ఆయన క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించారు. నేను ఏలూరు పట్టణ పార్టీలోకి వచ్చేప్పటికే ఆయన మున్సిపల్ యూనియన్ నాయకుడిగా, ఏఐటీసీ నాయకుడిగా ప్రముఖ స్థానంలో ఉండేవారు. నిరంతరం మున్సిపల్ కార్మిక రంగంలో అనేక ఉద్యమాలు జరుగుతూ ఉండే. అప్పుడు కృష్ణమాచారి గారు గౌరవ అధ్యక్షుడిగా, ఆయన అధ్యక్షుడిగా అనేక పోరాటాలు, ఉద్యమాలు నడిపారు. సుమారు 25 సంవత్సరాల పాటు ఆయన మున్సిపల్ రంగంలో పనిచేసి కార్మికుల శ్రేయస్సు కోసం అనేక పోరాటాలు నడిపినటువంటి వ్యక్తి. ఈరోజు అంటే ఇంతకుముందు మనం చూసిన ఆర్జీ ప్రసాద్ వేరు, గతంలో ఉన్నటువంటి ఆర్జీ ప్రసాద్ వేరు. ఆనాడు ఆయన పోరాటాల నాయకుడు. ఏలూరులో ఏ కార్యక్రమం వచ్చినా మున్సిపల్ కార్మికుల్ని పెద్ద ఎత్తున తీసుకొచ్చేవారు. అలాగే మన యూనియన్ బలమైనటువంటి యూనియన్గా తీర్చిదిద్దడంలో కూడా ఆర్జీ ప్రసాద్ ప్రముఖ పాత్ర వహించారు. అంతకుముందు కరుణ్ కుమార్ గారు గౌరవ అధ్యక్షుడిగా ఆయన కలిసి కొంతకాలం, అలాగే కృష్ణమాచారి గారు గౌరవ అధ్యక్షుడిగా, అర్జీ ప్రసాద్ అధ్యక్షుడిగా మరికొంతకాలం, ఆ తర్వాత కామ్రేడ్ బండి వెంకటేశ్వరరావు గారు, ఆర్జీ ప్రసాద్ గారు, ఇలాంటి నాయకులందరితో కలిసి పనిచేసి ఆనాడు బలమైనటువంటి యూనియన్గా తీర్చిదిద్దడంలో కృషి చేశారు. ఆయన పోరాట స్ఫూర్తిని నేటి తరం, నేటి కార్మిక వర్గం ఆదర్శంగా తీసుకుని భవిష్యత్తులో మన మున్సిపల్